ఐటీయూసీ అనే సంస్థ అతిపెద్దగా అంతర్జాతీయ కార్మిక సంస్థ. అది ఇంటర్నేషనల్ ట్రేడ్ యూనియన్ కాన్ఫెడరేషన్ అన్నది సుమారు ఇరవై కోట్ల మంది పైగా ఉన్న మెంబర్స్ ఉన్న అతిపెద్ద కార్మిక సంస్థ. దీని తర్వాత చిన్నది డబ్ల్యూఎఫ్టీయూ ఉంది. ఈ సంస్థకి నూట డెబ్బై దేశాల్లో సభ్యత్వం ఉంది. భారతదేశం తరఫున ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్ అండ్ సేవ కూడా సభ్యత్వం ఉంది. వర్కర్స్ ఏమనండి, అలాగే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అనండి, అగ్రికల్చర్ సెక్టరు, ఇవన్నీ కూడా పనిచేసే విధానాన్ని మేము వాళ్ళకందరూ కూడా రిప్రజెంట్ చేయటం, అనేక కార్యక్రమాలు చేయడం ద్వారా దేశవ్యాప్తంగా ఫైనల్గా ఈ సంస్థ అంతర్జాతీయ సంస్థకి శరణ్ బోరో అనే ఆస్ట్రేలియన్ లేడీ జనరల్ సెక్రటరీ, తను ఇంప్రెస్ అయ్యి ఒక హై డెలిగేషన్ మాకు పంపించడం జరిగింది. ఆ డెలిగేషన్లో ప్రధానంగా deputy senior deputy general secretary I T U C F Venon and I T U C general secretary A P Asia Pacific సంబంధించి నూరికి సుజుకి, మా మొత్తం నేషనల్ కౌన్సిల్ మెంబర్స్ ఇరవై ఒక్క రాష్ట్రాల్లో పనిచేస్తున్న నేషనల్ కౌన్సిల్ ఆ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీలతో వీళ్ళందరితో మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ తాలూకా రిపోర్ట్ను ఆధారం చేసుకొని మన సెక్రటరీ జనరల్ శరణ్ బోరోన్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఆవిడ సబ్మిట్ చేసిన తర్వాత ఈ జనరల్ కౌన్సిల్ ఈ నెల పది నుంచి పన్నెండు తారీఖు వరకు జరిగిన బ్రెజిల్లో జరిగిన ఈ జనరల్ ఐటీయూసీ జనరల్ కౌన్సిల్లో ప్రధానమైన ఎజెండా పాయింట్గా మా రికగ్నిషన్ కోసం చర్చించడం జరిగింది. పన్నెండో తారీఖున ఒక హిస్టారికల్ డెసిషన్ ఏంటంటే మా సిఎఫ్టీ కూడా మా భారతదేశంలో ఉన్న ఐఎన్టీయూసీ హెచ్ఎంఎస్ తోటి సరిసమానంగా గుర్తింపు ఇవ్వటం జరిగింది. ఇది మాకు మా మా విజయమే కాదు, మొత్తం కార్మిక లోకానికి విజయంగా మేము భావిస్తూ ఇది విషయాన్ని కార్మిక లోకానికి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.